Wow!
Hello hi అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారండి? చూడండి, ఈరోజు అయితే నేను చికెన్ ఫ్రైడ్ రైస్ తయారు చేస్తున్నాను. ఇదంతా మీతో షేర్ చేసుకుంటున్నాను. చూడండి, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ రైసు, కొత్తిమీర, చికెన్ అయితే చికెన్ పకోడా లాగా ఫ్రై చేశానండి. చేసి ఇలా పీసెస్ పీసెస్గా అయితే మా పాప కట్ చేస్తూ ఉంది. దీనికి కావాల్సింది అయితే ఆనియన్స్ వేసి బాగా దండిగా ఆనియన్స్, ఒక పెద్ద కప్పు నిండా ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో అయితే ఎగ్ 4 ఎగ్స్ తీసుకున్నాను. 4 ఎగ్స్ తీసుకొని చూడండి, 4 ఎగ్స్ తీసుకున్నాను. ఎందుకంటే మా పాపకి, మా వారికి, మా బాబుకి కొంచెం ఫీవర్గా ఉంది, నేను తిన్ను ఈరోజు, అందుకని వాళ్ళిద్దరికీ నేను చేస్తున్నాను. 4 ఎగ్స్ తీసుకున్నాను. ఇప్పుడు ఎగ్స్ అయితే దీంట్లో వేసేద్దాము. కట్ చేసేయాలి ఇంకా. ఇలా ఎగ్ ఫ్రై చేసుకునేస్తున్నాము. కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఇంట్లోనే నేను చికెన్ ఫ్రై ప్రిపేర్ చేశానండి, చికెన్ పకోడా. అది వీడియో తీయడం అయితే మర్చిపోయాను. చికెన్ పకోడా అయితే చాలా బాగా వచ్చిందండి. చూడండి, ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే తెప్పించాను, బోన్లెస్ది. చూడండి, ఎగ్ ఆనియన్స్ బాగా అయితే ఇది పొడి పొడిగా అయితే వచ్చేయాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి. దీంట్లో సోయా సాసు, చిల్లీ సాసులు అవి ఏమీ కూడా వేయను. జస్ట్ మిరప్పొడి, ధనియాల పొడి, గరం మసాలా. టేస్ట్ మాత్రము సూపర్ అదిరిపోద్ది. చూడండి, ఇప్పుడైతే ఎగ్ అయితే వేగిపోయింది. చూడండి, ఇప్పుడు రైస్ అయితే వేసేసాను. ఎగ్ ఆనియన్స్ బాగా వేగిపోయాయి. ఇప్పుడు దీనిలో అయితే కొద్దిగా మిరప్పొడి హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను, ఎక్కువ వేయలేదు. కొద్దిగా ధనియాల పొడి. మనము ఎగ్లో కూడా వేయచ్చండి, కానీ రైస్కి అంతా పడదనమాట. ఇలా వేస్తే రైస్కి మొత్తము సరిపోతుంది. చూడండి ఎలా వచ్చిందో. ఇప్పుడు దీంట్లో మనము కొద్దిగానే వేసాను, కొంచెం కొద్దిగానే వేసాను మిరప్పొడి. చూడండి ఎలా వచ్చిందో. ఇప్పుడు మనము చూడండి కట్ చేసుకున్న చికెన్ని కొత్తిమీర యాడ్ చేసేస్తున్నాను. ఫస్ట్ చికెన్ వేసేస్తున్నాను, కొద్దిగా వేద్దాము, మళ్ళీ ఎక్కువ అయిపోతున్నాను. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. ఇలా ట్రై చేయండి. సోయా సాసులు, చిల్లీ సాసులు అవన్నీ వేసి ఎక్కువ కడుపులో మంట వచ్చేస్తుంది. అవి ఏమీ లేకుండా మనం ఉట్టి మిరప్పొడి, ధనియాల పొడి వేసుకొని లాస్ట్లో కొత్తిమీర చూడండి, కొత్తిమీర యాడ్ చేసేసాను. ఇప్పుడు పైన అయితే గరం మసాలా వేసుకున్నాము, టేస్ట్ అయితే అదిరిపోద్ది. బిర్యానీ మసాలా వేసుకోవచ్చు, గరం మసాలా వేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి గరం మసాలా కొద్దిగా అయితే ఎక్కువ వేయకూడదు, లైట్గా వేస్తున్నాను. ఎంతో రుచికరమైన చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే తయారైపోయింది. దీంట్లో ఎగ్ యాడ్ చేశాను, ఆనియన్స్, మిరప్పొడి, ధనియాల పొడి, గరం మసాలా, కొత్తిమీర, చికెన్ ఫ్రై చేసుకొని ఇలా వేసుకున్నాను. టేస్ట్ చూద్దాం. ఉప్పు చూడు నాన్న, మా పాపని ఉప్పు చూడు, సాల్ట్ ఎలా ఉందా, సరిపోయిందా, తక్కువైందా? ఎలా ఉందన్నా?
బాగుంది, సూపర్గా ఉంది.
కారం అంతా సరిపోయిందా?
కరెక్ట్గా సరిపోయింది.
చాలా బాగుందండి. చాలా డెడ్ ఈజీ అండి చికెన్ ఫ్రైడ్ రైస్. ఎంతో రుచికరమైన చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది.
జస్ట్ 5 మినిట్స్లో రెడీ అయిపోయింది.
5 మినిట్స్లో చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే తయారైపోయింది. కొద్దిగా సాల్ట్ తక్కువ ఉన్నట్టుంది. ఓకేనా అండి? మీరు జస్ట్ 5 మినిట్స్లో చికెన్ మనకు రెడీగా ఉన్నిందంటే జస్ట్ 5 మినిట్స్లో చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఓకేనా అండి? నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.